దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ దొనకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొన్నారు. డాక్టర్ లక్ష్మీ మాట్లాడుతూ తల్లి ఆరోగ్యంతోనే బిడ్డ ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని, తల్లులు పౌష్టికాహారాన్ని తీసుకుని పిల్లలకు తల్లిపాలతో వారి ఆరోగ్యాన్ని పరిరక్షించవచ్చునని వివరించారు. తల్లులు గర్భిణీ సమయంలో ఆ తరువాత పౌష్టికాహారాన్ని తీసుకుని పిల్లలకు తల్లిపాలను ఇవ్వాలని, తద్వారా వారు దృఢంగా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. అంతేకాక తల్లులు ఎక్కువగా వాటర్ తీసుకోవాలని, దీనివలన తల్లులు ఎక్కువగా పాలు వృద్ధి ఉంటుందని వివరించారు. ఆరోగ్యమైన సమాజం కోసం పౌష్టికాహారాన్ని తీసుకోవడం ముఖ్యమని ఒక డాక్టర్గా ఒక తల్లిగా చెబుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సునీత, CDPO Bharati, మండలం టిడిపి అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఫస్ట్ వచ్చే పాలని ఎల్లో కలర్ గా ఉంటాయి, అవి ముర్రు పాలు అంటారు. వాటిలో చాలా పోషక విలువలు ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే ముర్రుపాలు జీవితకాలం అది ప్రొటెక్షన్ ఇస్తుంది. దాంట్లో ఇమ్యునోగ్లోబులిన్స్ అంటారు. జీవితకాలం రక్షణ కల్పిస్తాయి బిడ్డలకి. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ఫెక్షన్స్, విరోచనాలు అవ్వటం, జ్వరాలు బారిన పడటం ఇవన్నీ తక్కువగా ఉంటారు తల్లిపాలు తాగేవాళ్ళు. అట్లాగే భవిష్యత్తులో షుగరు, ఊబకాయం, నెమ్ము ఈ సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఎప్పుడు కూడా పాలిచ్చే తల్లులు మానసికంగా ప్రిపేర్ అయి ఉండాలి. నాకు పాలు వస్తాయి, సరిపోతాయని పక్కనున్న వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేయాలి. అలా అని చాలా తక్కువ ప్రొడక్షన్ ఉండి బిడ్డ బరువు తగ్గి డిహైడ్రేషన్కి వెళ్ళేదాకా వెయిట్ చేయకూడదు. నిజంగా సరిపోవట్లేదంటే అప్పుడు డాక్టర్ని సంప్రదించి వాళ్ళ సలహాతో ఏదైనా అడిషనల్గా బోతపాలు యాడ్ చేయటం అనేది అప్పుడు వాళ్ళు సంప్రదించి వాళ్ళ సలహా మేరకు స్టార్ట్ చేయాలి. మీరు ముందే స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే మొదట 6 నెలలు మీరు ఎంత ఎక్కువ సార్లు పాలిస్తే అంత పాలు ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడైతే తగ్గిస్తారు లేదా బాగాలేదు ఆపుతారో క్రమంగా ప్రొడక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. తల్లిపాలు వల్ల ఇద్దరికి, తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రయోజనాలు ఉన్నాయి.